హాయ్ అండి, welcome to my channel Parvathi. ఈరోజు నేను బెండకాయ ఫ్రై నా స్టైల్లో చేసి చూపిస్తాను. ఏంటంటే మామూలుగా బెండకాయ ఫ్రైని మామూలుగా బెండకాయలు కోసేసుకుని మనం పోపులు పెట్టేసుకుని పోపులు వేగిన తర్వాత బెండకాయ వేపేసి మనం చేసేసుకుంటాం ఫ్రై. అలా కాకుండా ఇంకా హెల్తీగా చేసుకునే బెండకాయ ఫ్రై. ఎందుకంటే పిల్లలకి మునగాకు మనం సపరేట్గా తినిపించలేము, వాళ్ళు తినరు కూడా. అయితే బెండకాయ ఫ్రై పిల్లలకు ఫ్రై అనేటప్పుడు చాలా ఇష్టంగా చాలామంది పిల్లలు తింటాం నేను చూశాను, తింటారు ఇష్టంగా. అయితే వాళ్ళ కోసం మనం ఏం చేయాలంటే మునగాకు ఉంది కదా, మునగాకుని చక్కగా నీట్గా కడిగేసుకునేలాగా మునగాకు, ఒక కొబ్బరి చెక్క, ఎక్కువ ఉంటే ఒక కాయ వేసుకోండి, లేదంటే ఆపు. ఓకేనా? దేవుడి దగ్గర కొట్టుకుంటాం కదా మనం, దీనికోసం సపరేట్గా ఏం చేసుకోక్కర్లేదు. ఎప్పుడైనా కానీ చాలామంది రోజు రెగ్యులర్గా పూజలు చేసేవాళ్ళు ఉంటారు. కొబ్బరి చెక్కలు ఎప్పుడు కూడా అందరికీ కూడా రీజనబుల్గా దొరుకుతున్నాయి, ఇంట్లోనే ఉంటున్నాయి. ఓకేనా? అయితే కొబ్బరి చెక్క వేసుకుని మనం పోపులు చక్కగా ఎక్కువ వేసుకోవాలి. ఎక్కువ వేసుకుంటే పిల్లలు తింటారు కాబట్టి పల్లీలు, కొద్దిగా పల్లీలు, అర కేజీ బెండకాయలు ఇవి, ఇక పోపులు శనగపప్పు, మినపప్పు, జీలకర్ర, ఎండుమిరపకాయ, ఓకేనా, కరివేపాకు, మునగాకు, కొద్దిగా ఎల్లుల్లిపాయలు కచ్చాపచ్చిగా వేసాం. ఇది ఎంత సులువుగా చేసుకోవచ్చు అంటే బెండకాయ ఫ్రై ఎలా చేసుకుంటున్నామో సేమ్ ఇది అలాగే చేసుకుంటాము. కాకపోతే ఇలా చేయండి, ఉత్తి బెండకాయలు కాదండి. ఇలా బెండకాయ ఫ్రై చేసినప్పుడు ఒక గుప్పుడు మునగాకు తెచ్చి వేస్తే కనుక పిల్లలకి చాలా మంచిదండి. పైగా మునగాకు సపరేట్గా మనం ఎప్పుడు కూడా పిల్లలకి తినిపించలేము. అందుకని ఇలా ఫ్రైల్లో వేసుకొని కనుక మనం చేసుకుంటే పిల్లలకి ఏదో రకంగా కడుపులోకి వెళ్తుంది, హెల్తీగా ఉంటారు పిల్లలు. మునగాకు ఎన్ని సర్వరోగ నివారణ అండి, ఎన్ని రోగాలకైనా మునగాకు అనేది ఆకుకూరలు అన్నిటిలోకి రారాజు మునగాకు. ఓకేనా? అయితే నేను చేసి చూపిస్తాను చూడండి. ఇదిగోండి, స్టవ్ వెలిగించుకొని మనం కొద్దిగా పెద్ద స్పూన్తో ఒక రెండు స్పూన్లు ఆయిల్, అస్సలు ఎక్కువ వేసుకోక్కర్లేదు ఫ్రైల్లోకి. ఓకేనా? ఇప్పుడు ఆయిల్ కాగిపోయింది, ఎల్లుల్లిపాయలు వేసేద్దాం. జస్ట్ ఒకే వేగితే బాగుంటుంది అన్నమాట. ఒకే ఒకే వేగితే సరిపోతుంది. ఎల్లుల్లిపాయలు కొంచెం కచ్చాపచ్చిగా చెద కొట్టుకుని సరిపోద్ది. వీటితో పాటు కొంచెం పిక్కలు పెద్దగా ఉంటాయి కదా, బేగా యాగవు కాబట్టి ఫస్ట్ పిక్కలు వేసేసుకొని, పోపులు ఎక్కువ వేసుకుంటే పిల్లలు ఇష్టంగా తింటారు కదండి, అందుకని మునగాకు కూడా ఎక్కువ వేసుకోండి. ఈ పోపులతో పాటు మునగాకు కూడా ఎక్కువ తింటారు అన్నమాట పిల్లలు. ఆయిల్ చూసారా, ఒక రెండు స్పూన్లు వేసాను అంతే నేను. కొంతమంది పోపులన్నీ కలిపి వేసేస్తారు, అలా వేయటం వల్ల పిక్కలు ఏగవు, కానీ ఆ పైన లోపల చిన్న చిన్న జీలకర్ర, సాయమినపగుళ్ళు ఇలాంటివి అయితే వేగిపోతాయి. ఓకేనా? ఎప్పుడు కూడా పోపులు కూడా మనం సపరేట్ సపరేట్గానే వేసుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత అప్పుడు వేసుకోవాలి పోపులు.
తినటానికి బాగుంటాయి అలాంటి అలా వేసుకుంటే. చూసారా, సగం వేగినాయి కదా. ఇప్పుడు పచ్చిశనగపప్పు వేసుకుందాం ఇందులో. బెండకాయ వారానికి మూడు రోజులు, మూడు పూటలు, రోజులు కాదు, ఏదో ఒక పూట తృప్తిగా మూడు రోజులు, ఒక రోజు పులుసు, ఒకరోజు ఇగురు, అలాగే ఒకరోజు ఫ్రై అలా చేసుకుని కనుక తినగలిగితే పెద్ద వయసు వచ్చిన తర్వాత పిల్లలకు కానీ చాలా మంచిదండి. జిగురు పదార్థం ఎక్కువ ఉంటుంది కదా బెండకాయలో, అందుకనేసి మనం ఎప్పుడు కూడా బెండకాయ శామదుంప ఎక్కువ తినాలి. మోకాలు బాధలు ఉంటాయి కదా చాలామందికి, జిగురు అరిగిపోద్దట మోకాల్లో, జిగురు అరిగిపోవటం వల్ల. ఓకే, కొద్దిగా మంట ఐలో పెట్టేశాను. ఓకేనా, ఇప్పుడు మనం కొంచెం మాడింది, మంట కొంచెం చూసుకోలేదు, ఐలో పెట్టేశాను నేను. ఓకే, జస్ట్ అలా వేగిన తర్వాత ఇందులో నేను ఉల్లిపాయ వేయట్లేదండి. చాలామంది ఉల్లిపాయ వేసుకుంటారు, కావాలంటే ఉల్లిపాయ కూడా వేసుకోవచ్చు, అది కూడా బాగుంటుంది. ఉల్లిపాయ వేసుకొని చేసుకున్నా బాగుంటుంది, ఏం కాదు, మరీ పెద్దగా ఏం కాదు. ఎల్లుల్లిపాయ ఒకటే మాడింది, పిక్కలు బాగానే ఉన్నాయి, ఎల్లుల్లిపాయ మాడింది నాకు. జస్ట్ కొంచెం అలా వేగితే బాగుంటుంది. చూసారా కలర్ మారింది. ఇప్పుడు మనం మునగాకు వేసుకుందాం. ఫ్రెష్ ఆకండి, ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఫ్రెష్గా ఉంది ఆకు. లేత ఆకు తెచ్చుకొని వేసుకుంటే అస్సలు ఫ్రైలో కనిపించదండి మనకి, మగ్గిపోతుంది. నేను ఇంకా ఎక్కువ వేస్తాను కానీ ఇవాళ కొంచెం తక్కువ వేస్తాను, ఇంకా ఎక్కువ వేస్తాను అంతే. జస్ట్ అలా అనేసి మనం ఇప్పుడు బెండకాయలు వేసేసుకోవటం ఇంకా అంతే. ఇప్పుడు బెండకాయలు వేద్దాం. బెండకాయలు వేసేసి మనం ఎప్పుడు కూడా బెండకాయలు వేసినప్పుడు ఫ్రైకి మూత పెట్టకూడదండి. మూత పెడితే ఉడికిపోయి జిగురుగా వచ్చేస్తుంది ఫ్రై. చక్కగా కొద్దిగా పసుపు వేసుకుందాం. చూడండి, పసుపు కొమ్ములు కొనుక్కొని చక్కగా ఆడించుకోండి, ఇంట్లోనే ఆడించుకోండి. బయట పసుపులోని తవుడు కలిపేస్తున్నారు, చూసుకోండి మీరు కావాలంటే.
మీరు పసుపు ఒక టీ గ్లాసు టీ గ్లాసులో నీళ్ళు పోసుకొని బయట నుంచి తెచ్చిన పసుపు నీళ్ళు వేయండి. అడుగున పిండిలాగా వస్తుంది, పైన పచ్చగా వస్తుంది నీళ్ళు, తవుడు అదంతానే. ఓకేనా? ఎప్పుడు కూడా పసుపు చక్కగా మనకు రెగ్యులర్గా పూజల దగ్గర వీటి దగ్గర మన వంటల్లోనే వాడతాం కదా పసుపు. రెగ్యులర్గా వాడేది మనకు పసుపు ఒకటేనండి. ఆ పసుపు అన్ని రకాలుగానే వాడతాం కాబట్టి ఆడించుకుంటే కనుక ఒక కేజీ కొమ్ములు కొనుక్కొని చక్కగా దగ్గరుండి మిల్లి పట్టించుకుంటే సగం దేవుడికి చక్కగా ఒక బాక్స్లో తీసుకుని పక్కన పెట్టుకుని ఉన్నది మన వంటలకి ఇలాంటి వాటికి వాడుకుంటే చాలా మంచిది. పసుపు బయట కొనుక్కోకండి, కారం కూడా బయట కొనుక్కోకండి, అన్నీ కెమికల్సే. ఒక్కసారి సమ్మర్లో మనం ఇలాంటివన్నీ ఆడిచ్చేసి పక్కన పెట్టుకున్నాం అనుకోండి, కారం పసుపు పిండ్లు అట్లా అన్నీ చక్కగా ఉంటాయి, ఏమి పాడవు. దీన్ని మనం ఒక రెండు మూడు నిమిషాలు అలా సిమ్లో పెట్టి వేపుదాం. ఓకేనా? ఇందులో ఉప్పు కూడా వేసేసాను నేను, బెండకాయలోనే ఆల్రెడీ ఇందాక వేసాను, ఉప్పు వేసాను కాబట్టి ఇప్పుడు మనం మూత చక్కగా ఇలాగా ఎప్పుడు కూడా కొంచెం ఓపెన్గా పెట్టుకోవాలి, గ్యాప్ ఇచ్చి పెట్టాలి. లేదంటే ఆవిరి పట్టేసి బెండకాయ ఫ్రై జిగురుగా వచ్చేస్తుంది, ముద్దలాగా వస్తుంది. ఇలా అయితే కొంచెం విడివిడిగా పొడి పొడిలాడుతూ వస్తుంది. మూ మూత అలా పెట్టుకుని రెండు నిమిషాల తర్వాత మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలన్నమాట. ఓకే, రెండు మూడు సార్లు కలిపితే బెండకాయ తొందరగా ఉడికిపోతుందండి. తెలుసు కదా మీ అందరికీ తెలిసిందే, బ్యాచిలర్స్ తెలియదు కదండి, వాళ్ళ కోసం నేను చెప్తున్నాను. ఓకేనా? మగ్గనిద్దాం రెండు నిమిషాలు. ఒకసారి ఎక్కుందాము. ఇదిగో మా అబ్బాయి మళ్ళీ కోసి తెచ్చాడు మునగాకు నేతాకట, ఇది కూడా వేసేయమన్నాడు. చూసారా, ఇది కూడా వేసేసాను. మునగాకు ఇలా తింటాం మేము, నేతాకు కదా తొందరగా మగ్గిపోతుంది. ఇందాక వేసానా మళ్ళీ ఆకు తెచ్చాడు నేతగా ఉందని. ఏ కూరలు వేసినా తింటాడండి చక్కగాను. ఆరోగ్యానికి మంచిది ఇది తిను అంటే వేపాకైనా తింటాడు, మంచిదని చెప్పాలి. మంచిది చాలా మంచిదంటే వేపాకైనా తినేస్తాడు మా అబ్బాయి. మళ్ళీ కొంచెం ఆల్రెడీ సగం వేగిపోయినట్టే బెండకాయ మగ్గింది, ఇంకొంచెం దగ్గరికి వేగితే ఇంకా బాగుంటుంది. అలాగని చెప్పేసి ఎప్పుడు కూడా మనం బెండకాయని బాగా మెత్తగా అయ్యేంత వరకు పులుసు కానీ ఏపుడు కానీ ఉడకనివ్వకూడదటండి. కొంచెం పచ్చి ఉండగానే తినాలట బెండకాయ. ఎప్పుడు కూడా పచ్చి బెండకాయలు తింటారు చాలామంది, చూశాను నేను. అలా కాకుండా మనం వేపుకుంటున్నాం కాబట్టి మనం పచ్చి బెండకాయలు అయితే మేము తినలేం కాబట్టి, తినేవాళ్ళు తినండి, తినలేం కాబట్టి చక్కగా మనం ఇలా ఏం చేయాలంటే కొంచెం బాగా ఏగిపోకుండా డ్రైగా వేపుకోకూడదు, కొంచెం కచ్చపచ్చిగా.
కరెక్ట్గా ఒక నిమిషం ఉంచాను నేను సిమ్లో పెట్టి, ఏగిపోయింది. ఇదిగోండి, చెప్పాను కదా మీకు, మనం పెద్ద పెద్ద ఫంక్షన్స్లో జీడిపప్పు సిప్స్ తెచ్చి పొడి చేసి కూరలు అది వేస్తారు. అలాగే నేను ఇంట్లో కిలో కిలో కానీ హాఫ్ కిలో కానీ తెచ్చుకొని చక్కగా లైట్గా రెండు మూడు సార్లు కడిగి ఆరబెట్టేసుకుంటాను నేను ఎండలు ఉన్నప్పుడు. అప్పుడు దాన్ని ఏం చేస్తానంటే ఏపేసి దోరగా పొడి చేస్తాను. పొడి చేసి ఇలా స్టోర్ చేసి ఇలాంటి ఫ్రైల్లోని ఇలాగా జీడిపప్పు పొడి అన్నమాట. ఇది పప్పు పొడి అయినా చేసుకోవచ్చు. నేను ఏం చేస్తానంటే ఇది ఎప్పుడు కూడా స్టోర్ చేసుకుంటాను అనమాట. గుత్తి వంకాయ కూర వండినా ఏదన్నా వండినప్పుడు ఇది వేసుకుంటాను. మనం ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు, అయిపోయినట్టే. సరే, పొడి పొడి ఆడితే ఎంత బాగా వచ్చిందో. ఆయిల్ తక్కువ వేసామన్న ఫీలింగ్ కూడా ఉండదు మనకి, ఎందుకంటే తింటుంటే ఇందులో వేయాల్సిన కొబ్బరి కూర టేస్ట్గా ఉంటుంది. తర్వాత జీడిపప్పు పొడి వేసామా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం మీరు కూడా ఇంట్లో చేసి పెట్టుకోండి జీడిపప్పు పొడి. పెద్ద కాస్ట్ కాదు, ఒక హాఫ్ కిలో అయితే నెలంతా వస్తుంది, కానీ రుచి చాలా బాగుంటుందండి. చూడండి, మీరు కూడా ట్రై చేసి ఒక పావు కిలో తెచ్చుకొని చూడండి. ఇవి చూసారా ఎంత బాగుందో. ఓకేనా, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తాను. ఇదిగోండి, చక్కగా కొబ్బరి కోరు మునగాకు. ఎక్కడైనా కనిపిస్తుందా మీకు మునగాకు? కొబ్బరి కోరు మునగాకు ఎక్కువ పోపులేసి చేసిన బెండకాయ ఫ్రై అండి. మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి హెల్దీ ఫుడ్ అంటే ఇదండి. హెల్దీగా బెండకాయ వల్ల ఎన్నో ప్రయోజనాలు, అలాగే కొబ్బరికాయ, అలాగే మునగాకు. ఓకేనా, పదే పదే చెప్తున్నాను అనుకోవద్దు. ఇలా కనుక చేసుకుంటే పిల్లలు ఆరోగ్యంగా ఉంటారు. వారానికి రెండు సార్లు ఇలా చేసి రెండు పూటలు పెడితే పిల్లలకి మనం మందులు వేసే పనే ఉండదు. ఓకేనా, పెద్దవాళ్ళకి కూడా బెండకాయ మంచిది కాబట్టి అవి ఎక్కువ మోకాళ్ళు గుజ్జు అగిరి అరిగిపోతుంది కాబట్టి వాళ్ళు కూడా బెండకాయ ఎక్కువ తినమంటారు కాబట్టి ఇలా కూడా చేసి పెట్టండి. ఛానల్ కనుక నచ్చితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా, thank you అండి.